Yaganti దేవస్థానంలో ఏర్పాట్లపై భక్తుల ప్రశంసలు. Yaganti శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు Karthika Masam కడ సోమవారం సందర్భంగా భారీగా భక్తులు తరలివచ్చారు. భక్తుల రద్దీ దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు ఒక్కరోజు టోల్గేట్ను పూర్తిగా రద్దు చేయడం, దేవస్థానం ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం మరియు మధ్యాహ్న భోజనం ఏర్పాట్లు చేయటం, భక్తుల కోసం అత్యుత్తమ సౌకర్యాలు అందించడం హర్షించదగ్గ అంశమని భక్తులు తెలిపారు. Yaganti ఈవో పాండురంగారెడ్డి, యాగంటిపల్లి ఉప సర్పంచ్ బండి మౌళేశ్వరరెడ్డి స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
పెట్టినారు సార్. ఒక ఐదు రూపాయలు పెట్టు మా పదహైదు చిల్లర పెట్టాలి పదహైదు పెట్టాలి పద్దెనిమిది పెట్టాలి నాకు తెచ్చినా చిల్లర పెట్టక చిల్లర తెచ్చాను పెట్టక మొన్న.
రాచర్ల గ్రామ నివాసి తిమ్మయ్య గారు దేవస్థానానికి నూట ఒక్క రూపాయి విరాళంగా వారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనానికి తీసుకొని దర్శనానికి క్యూ లైన్ పాటించవలసిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం.
పెట్టినారు సార్. ఒక ఐదు రూపాయలు పెట్టు మా పదహైదు చిల్లర పెట్టాలి పదహైదు పెట్టాలి పద్దెనిమిది పెట్టాలి నాకు తెచ్చినా చిల్లర పెట్టక చిల్లర తెచ్చాను పెట్టక మొన్న.
రాచర్ల గ్రామ నివాసి తిమ్మయ్య గారు దేవస్థానానికి నూట ఒక్క రూపాయి విరాళంగా వారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనానికి తీసుకొని దర్శనానికి క్యూ లైన్ పాటించవలసిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం.
ఓం నమో భగవతే ఉమా మహేశాయ. భక్తులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. ఈ సంవత్సరము మన బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ Yaganti ఉమామహేశ్వర స్వామి యొక్క కార్తీక మాస మహోత్సవాలు మన రాష్ట్ర మంత్రివర్యుడైనటువంటి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయముతో ఇక్కడ ఈఓ పాండురంగారెడ్డి, మౌలీశ్వరరెడ్డి వారి యొక్క అధ్యక్షతన ఈ సంవత్సరము కనీ విని ఎరగని రీతిలో ఏర్పాటు చేయడం జరిగినది. చలువ పందిర్లతో పాటు కింది నుంచి పై వరకు లైటింగ్ డెకరేషన్ అయితేనేమి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగినది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలతో పాటు వచ్చిన భక్తులందరికీ కూడా క్యూలైన్లలో మంచినీటి సౌకర్యము తాగడానికి, అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని విధాలుగా సేవకులతోటిగా చేయడం జరుగుతున్నది. ఇలాంటి ఏర్పాట్లు గతంలో కూడా ఎప్పుడూ జరగలేదని చెప్పేసి భక్తుల యొక్క మనోభావాల నుంచి వినడం జరిగినది. అలాగే ఇక్కడ ప్రతిరోజు ఒక రకమైనటువంటి ప్రసాదము
గంగనాంపల్లె గ్రామ నివాసి.
అంద ప్రతిరోజు భక్తులకు ప్రసాదం అందించడం జరుగుతున్నది. అలాగే ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరము ఈ రోజు నాలుగో సోమవారం రోజు భక్తులకు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము భోజనము ఏర్పాటు చేయడం జరిగినది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆనందదాయకము. అలాగే దేవాలయానికి కూడా ఆదాయము బాగానే వచ్చినట్లుగా వినికిడి జరుగుతున్నది. మంచి నాణ్యమైనటువంటి ప్రసాదం, లడ్డు ప్రసాదం కూడా పదహైదు రూపాయలకు అందించడం జరుగుతున్నది. ఈ విధంగా చేయడము భక్తుల నుంచి ఎంతో మంచి స్పందన కనిపిస్తూ వాళ్ళు ఎంతో ఆనందదాయకంగా బయటికి వెళుతున్నారు. తర్వాత ఇక్కడ ఆలయ పురోహితులు ఇక్కడ దేవస్థానం యొక్క దేవస్థానం యొక్క చరిత్ర గురించి వాళ్ళు విశదీకరణ జరుగుతున్నది. ఆ విధంగా కథను విన్న తర్వాత కూడా భక్తులు ఎంతో సంతోషముగా తిరిగి తన స్వగ్రామాలకు వెళుతున్నారు. నమో భగవతే ఉమామహేశాయ. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, ఈ సంవత్సరము నాలుగో సోమవారాన్ని భక్తుల రద్దీని పురస్కరించుకొని టోలుగేట్లు రద్దు చేయడం జరిగినది. అది కూడా మన మంత్రివర్యుల సహకారం చేత చేయడం జరిగినది. అలాగే గడిచిన మొన్న కార్తీక పౌర్ణమి రోజు కోటి దీపోత్సవ కార్యక్రమంలో మంత్రి గారి సతీమణైనటువంటి శ్రీ బీసీ ఇంద్రారెడ్డి గారు పాల్గొని కోటి దీపోత్సవాన్ని దిగ్విజయంగా నెరవేర్చడం జరిగినది. అందరూ కూడా భక్తులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగినది. ఓం నమః శివాయ.
బనగానపల్లె అతి అతి సమీపంలో యాగంటిపల్లె గ్రామము. మా గ్రామంలో వెలిసిన శ్రీ Yaganti ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు అన్ని ఏర్పాట్లు వసతులు బీసీ జనార్దన్ గౌరవనీయ మంత్రివర్యులు బీసీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. అన్న సౌకర్యములు అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన దేవస్థానం మౌలేశ్వర రెడ్డి గారు సహకారంతో, ఈవో పాండురంగారెడ్డి గారి సహకారంతో భక్తులు ఏమి ఇబ్బందులు పడకుండా అన్ని వసతులు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం టోల్గేటు కూడా రద్దు చేసి బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రివర్యులు బాగా మా ప్రజలకు సహకరించినాడు. మేమందరము భక్తులలో సంతోషపడుతున్నారు.
అందరికీ స్వామి శరణం స్వామి. ఈ రోజు మనం Yaganti క్షేత్రం శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే ఈ రోజు కడ సోమవారం సందర్భంగా రావడం అయితే జరిగింది. మన Yaganti క్షేత్రంలో చూసుకున్నట్లయితే గతంలో చూసిన దానికంటే ప్రస్తుతం ఆ భక్తులకు ఇబ్బంది లేకుండా సౌకర్యాలు అయితే చాలా బాగున్నాయి. అంతేకాకుండా ప్రస్తుతం భక్తులు ఈ Yaganti క్షేత్రానికి కడ సోమవారం చాలా పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ఏదైతే వెహికల్స్ వచ్చేదానికి టోల్ గేట్ లేకుండా కూడా శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ఆ, మినిస్టర్ స్వామి వారు అయితే చేయడం జరిగింది. సో ఆయన ఆదేశాల మేరకు భక్తులు ఆ, ఇబ్బంది పడకుండా టోల్ గేట్ ఫీజు తగ్గించడం అన్నది భక్తులకి చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా ఈ రోజు మనం ఈ పండగ వాతావరణాన్ని, ఈ కడ సోమవారం వాతావరణాన్ని చూసుకున్నట్లయితే చాలా ఆ, బాగా పాజిటివ్ థింకింగ్ లో ఉంది. సో భక్తులందరూ కూడా చాలా బా- మంచిగా చాలా స్వామిని దర్శించుకొని మంచిగా వాళ్ళ యొక్క అన్ని కోరికలు కూడా స్వామి వారికి చెప్పుకొని ఆనందంగా వాళ్ళ యొక్క తిరిగి మళ్ళీ వాళ్ళ గృహాలకైతే వెళ్ళిపోతున్నారు. చాలా ఆనందంగా జరుగుతుంది అనమాట ఇక్కడ. సో మన Yaganti క్షేత్రానికి అందరూ కూడా వచ్చి దర్శించుకోండి. మన Yaganti ఉమామహేశ్వర స్వామి.